హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా గురువులైన పత్రిజీ దంపతులకు మరియు తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక ఆత్మాభివందనములండి. మనం గత ఎపిసోడ్లో ఇహలోక సుఖం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఏంటి అంటే పరలోక సుఖం. పరలోక సుఖము అంటే స్వర్గ సుఖాలు. ఈ స్వర్గ సుఖాలు ఈ స్వర్గ స్వర్గ సుఖాలు అనేది చాలామందికి ధ్యాన మార్గంలోకి వచ్చే వరకు కూడా స్వర్గం నరకం అంటే ఇక్కడ పుణ్యం చేస్తే స్వర్గం వస్తుంది, పాపం చేస్తే అంటే పాపకర్మలు, పుణ్యకర్మలు చేస్తే స్వర్గం వస్తుంది, పాపకర్మలు చేస్తే నరకం వస్తుంది. అంటే మనం ఈ ధ్యాన మార్గంలోకి రానంత వరకు కూడా ఇదే. అంటే ఇక్కడ ఏంటి అంటే ఆ మొదటి వాళ్ళకంటే ఆ ఇహలోక సుఖాలు అనుభవించే వారికంటే వీళ్ళు కొంచెం ఎదిగైనారు అని చెప్పడానికి ఈ పదము అన్నమాట. ఈ రెండు పదాలే తెలుస్తాయి. ఏంటి? పాపము పుణ్యము అనే ఈ రెండు పదాలే వాళ్ళకు తెలుస్తాయి. వీళ్ళు ఏంటి అంటే పుణ్యం కోసం దాన ధర్మాలు చేయడము లేదా నిత్య నైమిత్తిక కర్మలు చేయడము, అవే చేయమని చెప్తారు కూడా. అంటే పూజ కానీ స్తోత్రాలు కానీ దాన ధర్మాలు కానీ ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఇంకేంటి, ఈ పూజ చేస్తే ఈ పుణ్యం వస్తుంది, ఈ లాభం వస్తుంది, ఈ దా దానం అంటే చెప్తుంటారు కదా, ఈ దానాలు ఇవ్వు ఆ దానాలు ఇవ్వు అని బ్రాహ్మణులు ఎన్నో చెప్తుంటారు కదా, ఇవన్నీ చేస్తే ఈ లాభాలు పొందుతారు అని చెప్తుంటారు. వీళ్ళంతసేపు స్వర్గ సుఖాల వరకే ఆలోచిస్తారు ఈ రెండవ రకం వాళ్ళు, అంతకు మించి ఆలోచించారు. ఈ ప్రస్తుత కాలంలో కూడా అలాగే ఉన్నాయి. అంటే పురాణ ఖాతాలు అలాగే చెప్తున్నారు, రాయడం అలాగే ఉంది. అంటే మనకు గుళ్ళలో వెళ్తే పండితులు అలాగే చెప్తున్నారు. ఒక ఉపమానం ఇక్కడ చెప్పడం జరిగింది. ఏంటి అంటే ఒక ముష్టివాడట వచ్చి బాగా అడుక్కుంటుంటాడట, అమ్మ ఏదన్నా దానం చెయ్యి, ఏదన్నా ఇంత పెట్టు అని అడుక్కుంటుంటే ఆ ఇంటి ఆవిడకంట బాగా కోపం వస్తుందట. పొమ్మంటే పోడట. ఏం చేస్తుంది అంటే అప్పుడు ఆమె ఆ ఇల్లు శుభ్రపరచుకుంటుంటుందట.
కోపం వచ్చి ఆ తుడిచే గుడ్డని ఇసిరి అతనికి పారేస్తుందట. అయితే ఆ ముష్టివాడు ఏం చేస్తాడంటే ఆ గుడ్డను తీసుకొని వెళ్ళి ఆ గుడ్డను బాగా శుభ్రం చేసి దాన్నే ఒత్తిలాగా చేసి ఆ దేవుడి ముందు దీపంలా వెలిగిస్తాడట. అలా వెలిగించడం వల్ల, ఆ ముష్టివాడు ఆ గుడ్డను శుభ్రం చేసి వెలిగించడం వల్ల ఆ పుణ్యమంతా కూడా ఆమెకు వచ్చి ఆమె స్వర్గానికి వెళ్ళిందట. ఆమె ఇష్టప్రకారంగా ఏమి దానం చేయలే, కోపం కొద్దీ విసిరకొట్టింది, కష్టంగానే దానం చేసింది, కానీ స్వర్గానికి వెళ్ళిందట. ఇలాంటి కథలు వినడం వల్ల, చదవడం వల్ల కూడా మానవులు ఇంకా భ్రష్టు పడుతున్నారు. ఏది చేస్తే పుణ్యము, ఏది చేస్తే పాపము అని తెలియని హీన స్థితిలో ఉంచుతున్నారు ఈ పండితులు. వాళ్ళు చెప్పడం వల్లే కదా మనం ఇవన్నీ చేసేది, వింటున్నాం. ఇప్పుడు ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఇలా చేస్తే ఆరా అవునా నిజమా అని మనం కూడా ఆ పనులు చేస్తున్నామన్నమాట. అందుకే ఏంటి అంటే వాళ్ళు ఇలా దానం చేస్తే పుణ్యం వరకే తెలుసుకొని, ఇప్పుడు వాళ్ళు చెప్పింటారు కదా, ఇది ఇది చేస్తే ఈ పుణ్యం వస్తుంది, ఈ లాభం వస్తుంది, అంతవరకే తెలుసుకొని అంతవరకే చేసి నాకు స్వర్గం వస్తుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. నాకు పుణ్యలోకంలో ప్రాప్తం కలుగుతుంది అనుకొని ఆ పుణ్యకర్మలు మాత్రమే చేస్తున్నారు. పరసుఖం అంటే అంటే స్వర్గలోక సుఖం కోసమే ఇవన్నీ కూడా. అప్పుడు ఏమవుతుంది, స్వర్గలోకానికి వెళ్తాము, అక్కడ కొన్నాళ్ళు ఉండి మళ్ళా ఈ భూమి మీదకి వస్తాము. ఏంటి అంటే క్షీణే పుణ్యే మత్స్యలోక విశంతే, పుణ్యం క్షీణించిందాడవే మళ్ళా నీవు ఈ భూలోకానికి రావలసిందే, అంతే కదా. నువ్వు చేసింది ఏదైనా మంచైనా చెడైనా అది అనుభవించాలంటే మళ్ళా భూమి మీదకి రావాల్సిందే. నీవు పుణ్యం చేశావు కాబట్టి నీకు కొంచెం మంచి ఇండ్లల్లో, గొప్ప ఇండ్లల్లో జన్మ లభిస్తుంది అన్నమాట. మనం చేసిన పుణ్యం వల్ల కొంచెం లభిస్తుంది. మనం ఏదైతే పుణ్యం చేసింటామో దానివల్ల ఆ పుణ్యం లభిస్తుంది, అంతే తప్ప అక్కడే శాశ్వతంగా ఉండడానికి మనకు ఇది లేదన్నమాట. ఇదే పరలోక సుఖము. Okay friends, thank you.